నా నియోజకవర్గ ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో ఎప్పుడూ కని విని వెరుగని ఒక చారిత్రాత్మకమైన పరిపాలన అందించిన ఘనత ఎవరికన్నా ఉంది అంటే అది మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది. ఎప్పుడు ఎవరు ఊహించని విధంగా సంక్షేమాభివృద్ధి ప్రతి పేదవాడి గుండెల్లో ఆనందాన్ని నింపాలి, ప్రతి పేదవాడి చిరునవ్వు కావాలి అని ప్రతి ఒక్క క్షణం, ప్రతి ఒక్క నిమిషం పేదవాడి గురించి ఆలోచిస్తూ సంక్షేమాభివృద్ధిని రూ ప్రజల కోసం ముందుకు తీసుకొని వచ్చి చక్కటి పరిపాలన అందించారు ఈ ఐదు సంవత్సరాలు. మరి మనం చూసుకుంటే గతంలో ఎన్నడూ లేనట్టుగా విద్య, వైద్య రంగాలలో రూపుమాపులు మార్చి పేద ప్రజలకు ఒక కార్పొరేట్ విద్యని అందిస్తూ, పేద ప్రజలకు ఒక కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తూ ప్రతి సంక్షేమ పథకాన్ని పేద ప్రజల కోసమే ముందుకు తీసుకుని వెళ్తున్న నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే ఆ ఘనత దక్కుతుంది. మరి ఈరోజు మనం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలమైన మనకు పెద్దపీట వేసి ఏ పార్టీలో కూడా ఇంతటి గౌరవం దక్కలేదు. ముఖ్యంగా మహిళలకు, మైనారిటీస్కి, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ రాజ్యాధికారంలో వారికి గౌరవం దక్కేలాగా మహిళలకు, పేద మహిళలకు, పేదలకు ఆర్థికంగా బలోపేతం చేస్తూ వారికి మనోస్థైర్యాన్ని నింపుకుంటూ పరిపాలన అందిస్తూ ముందుకు వెళ్ళారు. మరి ఇటువంటి నేత మనందరికీ కావాలి అంటే మళ్ళీ జగనన్నే రావాలి. మరి ఈరోజు మన జగనన్న ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరులో ఆరు వందల యాభై కోట్లతో అభివృద్ధి జరిగింది. ఎన్నో రోజుల నుంచి పెండింగ్ ఉన్న ప్రాజెక్ట్స్, నాగలిదిన్న ప్రాజెక్ట్ కానీ, హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్స్ కానివ్వండి, మరి ఇవాళ స్కూల్స్ కానివ్వండి, ఇవాళ సచివాలయ వ్యవస్థ కానివ్వండి, ఈరోజు క్లినిక్, విలేజ్ క్లినిక్స్ కానివ్వండి, ఇలా ఏ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క దగ్గర మనం విలేజ్ ని, ప్రాంతాలని అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాం. మరి అన్న, ఇంత అభివృద్ధి చేశాము, ఒక చిన్న కోరిక.
ఒక చిన్న కోరికనా, మరి ఇక్కడ కొంచెం నీటి సమస్యగా ఉంది కాబట్టి ఈ నీటి కొరత పోవాలి అంటే మనకు lift irrigation, summer stores tanks కావాలి. అలాగే చేనేతలకు ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న టెక్స్టైల్లో ఒక హబ్ కావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేశాక ఇవన్నీ కూడా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈరోజు ప్రజలందరూ కూడా ఏకమై మరి జగనన్నను ఇలాంటి జగ మన వ్యక్తిని, ఇలాంటి వ్యక్తి మనకు ఎప్పటికీ ముఖ్యమంత్రిగా ఉండాలి అని ఈ రోజు ఎన్నికల సమరంలో జరిగే సమరానికి మేమంతా సిద్ధ అని, మీరంతా సిద్ధమా అని మేము అడుగుతున్నాము. మనమంతా సిద్ధం, జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకునే దానికి మనమంతా సిద్ధంగా ఉన్నామని ఒక్కసారి అందరూ గట్టిగా సిద్ధమని చెప్పాలి అని మీ అందరినీ కోరుకుంటూ, మరి ఈ రోజు జగనన్న ఇచ్చిన ఈ అవకాశాన్ని, నాకు ఇచ్చిన ఈ అదృష్టాన్ని నేను ఎంతో అదృష్టంగా భావిస్తూ మీ అందరి ఆశీస్సులతో మరి జగనన్నను నన్ను గెలిపించాలని, అన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవని, నన్ను ఎమ్మెల్యేగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తూ మనమంతా ఎన్నికల సమరానికి సిద్ధమని మరొక్కసారి మేమంతా సిద్ధం అంటూ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.